హలో, హాయ్ అండి, నమస్తే. Andhra Rajadhani Propertiesకి స్వాగతం. సో ఎవరైతే విజయవాడ సిటీ లిమిట్స్లో ఒక కమర్షియల్ ఇండస్ట్రీ కావాలి, లేదా మేము ఓన్గా పెట్టుకోవడానికి ఉండాలి, లేదంటే కనుక ఆల్రెడీ రన్నింగ్లో ఉన్న మిషనరీ తోటి మేము బిజినెస్ చేయాలి అనుకునే వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని ఒకసారి చూడండి. ఎందుకంటే ఇక్కడున్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేస్తే ఇది చాలా చాలా తక్కువ రేట్ అనే చెప్పుకోవచ్చండి. పద్దెనిమిది వందల నలభై తొమ్మిది గజాల ల్యాండ్లో త్రీ ఫ్లోర్ బిల్డింగ్తో పాటుగా మిషనరీ తోటి ఈ ప్రాపర్టీ అయితే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా మీరు మా Facebook, Instagramను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ రోడ్డు ఫేసింగ్లో మన ప్రాపర్టీ అయితే సేల్కుందండి. ఇది ఆటోనగర్ కమర్షియల్ ఏరియా అనమాట. సో రోడ్స్ కూడా చాలా చాలా పెద్ద రోడ్స్ అండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటాయి. చుట్టూ కూడా మనకి కాంపౌండ్ వాల్ ఉంది, ఎంట్రన్స్లో గేట్ ఉంటుంది. సో ఇక్కడ ఎంట్రన్స్లో ఈ బిల్డింగ్ చూడవచ్చండి. మనకి ఇలాగా రెండు బిల్డింగ్స్ అయితే ఉన్నాయండి. చాలా బాగుంటుంది స్ట్రక్చర్ అంతా కూడా, బిల్డింగ్స్ కూడా బాగున్నాయండి. సో పడగొట్టుకొని మనం చేయాల్సిన అవసరం లేదు, యాజ్ it ఈస్గా రన్ చేసుకోవచ్చు బిజినెస్. సో ఈ బిల్డింగ్ ఈ విధంగా కన్స్ట్రక్షన్ చేయడానికి మనకి ఎంత ఖర్చు అవుతుందో మీరు ఒకసారి ఆలోచించవచ్చు. మొత్తం పద్దెనిమిది వందల నలభై తొమ్మిది గజాల్లో జీ ప్లస్ టూ బిల్డింగు, అదేవిధంగా పక్కనే గ్రౌండ్ ఫ్లోర్ బిల్డింగు, పైన రేకుల షెడ్ తోటి ఇంకో బిల్డింగ్ కూడా ఉంటుందండి. సో దాదాపుగా బిల్డింగ్ స్ట్రక్చరే మనకి నలభై వేల ఎస్ఎఫ్టీ వరకు బిల్డింగే ఉంటుందండి. సో అదేవిధంగా చుట్టూ కూడా కాంపౌండ్ వాలు. సో ఈ విధంగా ఈ ప్రాపర్టీ అనేది మనకి గజం కేవలం యాభై వేల రూపాయల చొప్పున సేల్కి వచ్చింది. ఇక్కడ మార్కెట్ వాల్యూనే గజం అరవై వేల వరకు నడుస్తుందండి, ఓన్లీ ల్యాండ్ కాస్టే. సో ఈ విధంగా బిల్డింగ్స్ తోటి ఈ ప్రాపర్టీ అనేది గజం యాభై వేల కంటే సో చాలా మంచి ఆఫర్ అనేది చెప్పుకోవచ్చు అనమాట. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి ఈ ప్రాపర్టీస్ని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో ఎవరైతే ఓన్గా ఇండస్ట్రీ రన్ చేసుకుందాం అనుకుంటున్నారో లేదా ఇన్వెస్ట్మెంట్ కోసం ప్రాపర్టీ చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవుతుండండి. ఎందు గురించి అంటే ఇది ప్రత్యేకంగా ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. Forty feet road. So మనకి ఏలూరు రోడ్డుకి అదేవిధంగా బందర్ రోడ్డుకి కూడా కనెక్టివిటీ ఉంటుంది. కానూరు కూడా చాలా దగ్గరగా ఉండే జేఆర్డి టాటా ఇండస్ట్రియల్ ఏరియాలో వచ్చిన ప్రాపర్టీ అనమాట. మిస్ చేసుకోవద్దండి. సో ఓకే అండి, thank you.